అందరికీ నమస్కారం. చాలామంది ఊబకాయంతో, భారీ ఊబకాయంతో, అలాగే కొద్దిమంది ఓవర్ వెయిట్తో ఇట్లా బాధపడుతూ ఉంటారు. ఈ రోజుల్లో ఎక్కువ సమస్యలు ఇవే. ఇలాంటి వారందరికీ ముఖ్యంగా అన్ని భాగాల్లో కొవ్వు పేరుకున్నట్లు ముఖ్యంగా పిరుదుల భాగంలో కూడా కొవ్వు ఎక్కువ పేరుకుంటుంది. మగవారితో పోలిస్తే ఆడవారికి ముఖ్యంగా పిరుదులు ఎక్కువగా పెరుగుతాయి. ఆ భాగంలో కొవ్వు కణాలు ఎక్కువ ఉండటం వల్ల మనం తీసుకున్న ఆహారంలో ఎక్కువైన పదార్థాలన్నీ కొవ్వుగా మారిపోయి ఆ కొవ్వు కణాలు ఎక్కువ ఉన్న ప్రదేశం పిరుదులు కాబట్టి అక్కడికి వెళ్ళి సెటిల్ అవుతాయి అన్నమాట. అందుకని అక్కడ ఎక్కువ భాగం కొవ్వు ఉంటుంది. మగవారిలో కూడా కొంతమందికి ఆ భాగాలు బాగా పెరుగుతాయి, జెనెటికల్గా జీన్స్లో ముఖ్యంగా కొవ్వు కణాలు అక్కడ ఎక్కువ ఉన్నవారికి. ఈ పిరుదుల భాగంలో కొవ్వు ఎక్కువ ఉండటం వల్ల ఏమవుతుందంటే బాగా లావుగా పెద్దగా ఉండేటప్పుడు రెండు పిరుదులకు మధ్యలో ఖాళీ ఎక్కువ ఉంటుంది. మామూలుగా పిరుదుల మధ్యలో ఖాళీ ఉంటుంది కదా, అక్కడ గాలి ఆడక ఆ ఖాళీలో చెమటలు ఎక్కువ పడుతుంటాయి. పిరుదుల మధ్యలో చెమటలు పట్టి అక్కడ లావు ఉండటం వల్ల ఏమవుతుంది, పిరుదులు వీళ్ళకి గాలి ఆడదు. గాలి ఆడనందువల్ల ఆ భాగంలో పట్టిన చెమటలన్నీ ఎక్కువ గంటల తరబడి నిలవ ఉండి ఎప్పుడు అక్కడ చెమ్మగా ఉంటుందన్నమాట. ఆ పిరుదుల మధ్య భాగంలో మలద్వారం నుంచి పై భాగం అంతా కూడా అలా చెమ్మగా ఉండి అందులో కాస్త గాలిలో ఉండే సూక్ష్మజీవులు లాంటివి చేరి ఇన్ఫెక్షన్ కలిగించి ఆ పిరుదుల మధ్యలో వరుసుకుపోతాయి అన్నమాట. ఒరిపిడి అంటే అక్కడ కొంచెం స్కిన్ అలర్జీ వచ్చి లేచిపోవటం, ఎరుపుగా అవ్వటం, పాచిపోయి తెల్లగా అట్లా సార కట్టేయటం, మచ్చలు పడుతుంది అనమాట. ఆ పిరుదుల మధ్య భాగం అంతా కూడా అట్లా ఉంటుంది చాలామంది లావుగా ఉన్న వారికి. అక్కడ మంటగా ఉండటం, కూర్చున్నప్పుడు కానీ కాస్త ఎప్పుడన్నా బట్టలు తగిలినా కానీ కొంచెం ఇరిటేషన్గా అనిపిస్తుంది అనమాట. ఇలా పిరుదుల మధ్యలో ఒరుపు వచ్చినప్పుడు లావున్న వారికి దాన్ని తొలగించుకోవడానికి ఏం చేయొచ్చు? మీరు స్నానం అయిన తర్వాత శుభ్రంగా ఆ భాగంలో తడి తుడిచేసుకోవాలి. తర్వాత ఆ దాని భాగంలో కాస్త మంచి తేనె, ఒరిజినల్ తేనె, వేడి చేయకుండా మనం చెప్పుకుంటాం కదా భాష అని మనం వాడుతున్నది, అలాంటి తేనెలో మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి. ఆ తేనె మీరు అక్కడ రాసుకుని మామూలుగా ఆఫీసులకి అట్లా వెళ్ళిపోవచ్చు, బయట పనులకి వెళ్ళిపోవచ్చు. ఇంట్లో ఉండేవారని రాసేసుకోండి. పగటిపూట రాసుకునేసరికి ఆ భాగంలో ఆ తేనెలో క్రిములు చేరకుండా, మరి ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ అట్లా కలగకుండా, ఇన్ఫెక్షన్స్ రాకుండా క్రిములు చంపే మెకానిజం ఉంటుంది కాబట్టి శుభ్రంగా అక్కడ ఆ పుండు మానిపోతుంది. ఆ ఒరుపుకి ఇబ్బంది ఏమి ఉండదు. అది కొంచెం స్మూత్గా, తేనె జిగటగా ఉంటుంది కదా, అందుకని ఆ స్మూత్గా ఉండేటట్టు చేసి మీకు మంట లేకుండా కూడా చేస్తుంది అనమాట. ఇలా పగలు ఒకటి రెండు సార్లు అవకాశం ఉన్నప్పుడల్లా ఆ భాగంలో కాస్త తేనె రాసుకోవటం వల్ల చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇంకొకటి, మీలో ఎవరికైనా ఇంట్లో ఉన్నప్పుడు అలాంటి పిరుదుల మధ్యలో ఒరుపు వచ్చి ఇబ్బంది పడేటప్పుడు నైట్ స్నానం చేసి పడుకునేటప్పుడు పసుపు పెట్టుకోండి. పగలంటే కొంచెం ఇబ్బంది కాబట్టి నైట్ అయితే ఇబ్బంది ఉండదు. అంచేత నైటు ఆ భాగంలో కనుక పసుపు కనుక బాగా పూసేసి కనుక ఉంచితే పూర్తిగా ఆ ఇన్ఫెక్షన్ కారణమైన క్రిములు చచ్చిపోతాయి అన్నమాట. అంటే డ్రైనెస్ వచ్చేస్తుంది పసుపు వల్ల. అందుకని మానటానికి చాలా మంచిదన్నమాట. ఇలా పసుపు అట్లా వాడచ్చు, ఇలా తేనె వాడచ్చు. కొంతమందికి ఇట్లా అప్పుడు ఉన్న ఇన్ఫెక్షన్ తగ్గి ఆ ఒరుపు తగ్గిపోయి పుండు ఎరుపు లాంటిది మొత్తం మానిపోతుంది. మళ్ళా ఫర్దర్గా అట్లాంటిది రాకుండా ఉండాలంటే మరి పసుపు తేనెకి రోజు వాడకుండా బట్టలు కొద్ది ఖరాబ్ అవుతాయి అనుకున్నప్పుడు ఇక అట్లా వాడకుండా మనం ఏం చేయొచ్చు అంటే కొబ్బరి నూనె తీసుకుని తేలు పెట్టి ఒకటి రెండు చుక్కలు కొబ్బరి నూనె రాసుకోండి. తర్వాత లోదుస్తులు ధరిస్తారు, పై బట్టలు మామూలుగా వేసుకెళ్ళొచ్చు, కొబ్బరి నూనెకి ఏమవ్వదు కాబట్టి. ఈ కొబ్బరి నూనె ఉండటం వల్ల స్కిన్ అక్కడ రాపిడికి గురి అవ్వదు అనమాట. గాలాడక ఫ్రిక్షన్కి కూడా కొంతమందికి ఏంటంటే రాపిడికి స్కిన్ ఇరిటేషన్ వస్తుంది. స్కిన్ ఇరిటేషన్ రాకుండా కొబ్బరి నూనె చాలా చక్కగా అట్లా ఉపయోగపడుతుంది అనమాట. అలాంటి వారు అట్లా ఎప్పుడూ మీరు ఉపయోగించుకోవచ్చు అనమాట ఈ కొబ్బరి నూనెను. అంటే ముఖ్యంగా రెండు పూట్ల స్నానం చేసినప్పటికీ ఆ భాగాల్లో డే అంతా కాస్త కూర్చున్నప్పుడు ఇళ్లల్లో ఉన్నా కాస్త వాతావరణం చల్లగా ఉన్నా కూడా అక్కడ హీట్కి చెమటలు పట్టేసి చెమటలు ఆరకుండా నిలవండి పిరుదుల మధ్యలో ఒరుపులు రావటం అనేది సహజంగా ఉంటుందన్నమాట. అంచేత ఇలాంటివి మీరు చేసుకుంటే దానికి మందులు, దానికి ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్లకుండా సింపుల్గా అక్కడ ఒరుపు లేకుండా పుండు లేకుండా చక్కగా తగ్గించుకోవచ్చు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.